నమస్కారం అందరికీ. మన ఇల్లు, ఇతర భవనాల్లో గడపలు చెక్కతో చేస్తారు. కాని హిందూ దేవాలయాల్లో మాత్రం గడపను రాతితోనే తయారు చేస్తారు. ఎందుకు? ఈ ప్రశ్నకు వెనుక పురాణాలు చెప్పే అద్భుతమైన రహస్యాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం భద్రుడు అనే మహర్షి భద్రము అనే పర్వతంగా, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగా, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగా అవతరించారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ పవిత్రమైన కొండలమీదే భగవంతుడు వెలిశాడు. అందుకే ఆలయాల్లో గడపను కూడా ఆ కొండల రాయినే మలీచి ఏర్పాటు చేస్తారు. దే రాయితో తయారైన గడపను ప్రతిరోజూ కోట్లాది భక్తులు దాటి దేవుడిని దర్శిస్తారు. అందుకే ఈ గడప రాయి అపారమైన పుణ్యాన్ని సంతరించుకుంటుంది. పురాణాల్లో ఒక ముఖ్యమైన విషయముంది. కొండగా, రాయిగా మారిన ఆ భక్తుడిని మనం దాటే ముందు అతనికి నమస్కరిస్తూ క్షమాపణలు కోరాలి అని చెప్పబడింది. అందుకే ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తారు, ఆలయ గడపను తొక్కకుండా నమస్కరించి దాటి వెళ్ళాలి. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, భక్తి, వినయం, గౌరవం అనే మూడు దివ్య భావాలకు చిహ్నం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథలు, ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.